శ్రీ కృష్ణుడు సత్యభామాదేవితో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు తెచ్చిన పారిజాత వృక్షాన్ని తిరిగి స్వర్గలోకానికి తరలించే సంకల్పంతో నారదుడు భూలోకానికి రాగా ఉద్యానవనంలో విహరిస్తున్న సత్య కృష్ణులు కనిపిస్తారు. అదే సమయంలో రుక్మిణీదేవి వచ్చి తన పుట్టినరోజు విందుకు ఆహ్వానిస్తుంది. ఆ వెనువెంటనే సత్యభామ మాట మార్చి ఆనాడు తాను అత్తవారింట అడుగుపెట్టిన శుభదినమని అందుకే తన మందిరానికే విందుకు రమ్మని పిలుస్తుంది. ఈ ఇద్దరి ప్రార్థనలలో ఎవరిని మన్నించాలో తెలియక కృష్ణుడు సతమతమవుతుండగా నారదుడు ప్రవేశించి తన అభిప్రాయము చెప్పబోగా సతీపతుల మధ్యన బ్రహ్మచారులా తగువు తీర్చువారు, మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళుమని విసురుగా వెళ్ళిపోతుంది. తన పట్టపురాణి భక్త శిఖామణి అయిన రుక్మిణీదేవి మందిరానికి తన చెలికాడు వసంతకుణ్ణి నారద మహర్షిని వెంట తీసుకొని విందుకు వెళతాడు. తన మాటను కృష్ణుడు లక్ష్యపెట్టలేదనే కోపంతో ఉన్న సత్యభామ దగ్గరకు నారదుడు వెళ్ళగా ఆమె కృష్ణుని సంపూర్ణ ప్రేమానురాగాలు పొందేందుకు ఏదైనా మంత్రమో తంత్రమో ఉపదేశించమంటుంది. అందుకు పుణ్యక వ్రతం, భర్తృ ప్రణయ వ్రతం అనేది ఉన్నదని, సాధ్వీలలామలందరూ ఆ వ్రతాన్నే ఆచరించి తమ సంసారాల్లో సంపూర్ణ ప్రమానురాగాల్ని పొందారని, కాని వ్రత నియమం ప్రకారం కృష్ణుని ఎవరైనా బ్రహ్మర్షికి గాని దేవర్షికి గాని దానమిచ్చి వ్రతాంతంలో అతని ఎత్తు ధనమైనా లేక ధనేతరమైనా ఇచ్చి తిరిగి తన భర్తను తీసుకోవచ్చునంటాడు. దీనితో అహంకరించిన సత్యభామ రోజుకు నలభై బారువుల బంగారాన్ని ప్రసాదించే శమంతకమణి తన వద్ద ఉండగా ఒక్కడేమి ఎంతమంది కృష్ణులనైనా తులతూచగలనని వ్రతమాచరించి అందులో భాగంగా కృష్ణుణ్ణి నారద మహర్షికి దానమిస్తుంది. కృష్ణుణ్ణి తులతూచేందుకు తులాభారం నిర్వహించగా సత్యభామ ఏడువారాల నగలు, శమంతకమణి ప్రసాదించిన బంగారం ఇవేవీ తూచలేకపోతాయి. చతుర్దశ భువనాలను బొజ్జలో దాచుకున్న పరమాత్ముని తూచడం సామాన్యమనుకున్నావా తల్లి అని అంగడి వీధిలో కృష్ణుణ్ణి వేలం వేస్తాడు నారదుడు. అయినా అతణ్ణి కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో మార్గాంతరాన్ని తెలపమంటుంది సత్యభామ. దీనిని పరిష్కరించగలిగే శక్తి ఆదిలక్ష్మి అవతారమైన రుక్మిణీదేవికి మాత్రమే ఉందని ఆమెనే శరణు వేడమంటాడు నారదుడు.
తన తప్పును తెలుసుకున్న సత్యభామ ప్రాధేయపడడంతో పరమాత్ముని తూచే శక్తి ఏ ద్రవ్యానికి లేదని, కేవలం భక్తికి మాత్రమే ఆ దేవదేవుడు వశుడవుతాడని ఒక తులసీదళంతో పరమాత్ముని తూచి నారదుని దాస్యం నుండి కృష్ణుని విముక్తుని చేస్తుంది. అతనితో పాటుగా దానంగా వచ్చిన పారిజాత వృక్షాన్ని స్వర్గలోకానికి చేర్చి భక్తికి సాటిరాగలది ఏదీ లేదని తెలియజేస్తాడు నారదుడు.